నమస్తే, ఎం న్యూస్ కు స్వాగతం. రామచంద్రపురం నియోజకవర్గంలో భారతదేశ రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతి పురస్కరించుకుని అంబేద్కర్ విగ్రహానికి దళిత నేతలతో కలిసి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించిన రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్. ఈ సందర్భంగా మంత్రి వాసంశెట్టి సుభాష్ మాట్లాడుతూ భారతదేశం వంటి అతిపెద్ద ప్రజాస్వామ్య దేశానికి రాజ్యాంగం రచించిన మహోన్నత వ్యక్తి బాబాసాహెబ్ అంబేద్కర్ అన్నారు. ఆయన ఆశయ సాధనకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలన్నారు.
అందరికీ జై భీమ్. ముందుగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి 134వ జయంతి శుభాకాంక్షలు అందరికీ కూడా. కులతత్వం, అంటరానితనాన్ని రూపుమాపి సమానత్వాన్ని తీసుకురావడానికి మరి ఆయన తుది శ్వాస వరకు కూడా ఆయన పోరాటం చేస్తానే ఉన్నారు. మరి ఈ రోజున బడుగు బలహీన వర్గాల్లో ఉన్నత వృద్ధిలో ఉన్నారు, ఉన్నత పదవుల్లో ఉన్నారు, లేకపోతే రాజకీయ పదవుల్లో ఉన్నారంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు పెట్టిన భిక్ష అని చెప్పి నేను చెప్తా ఉన్నాను. అలాగే మహిళలకి ఓటు హక్కు ద్వారా అందరు మనం ఏదైనా సాధించవచ్చని మరి ఓటు హక్కు చదువుకున్న వాళ్ళకి, చదువు లేని వాళ్ళకి, అన్ని కులాలకి ఉండాలని పోరాటం చేసి మరి అందరికీ కూడా ఓటు హక్కు ప్రసాదించిన మహనీయుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. మరి ఈ రోజున బడుగు బలహీన వర్గాలకు కానీ దళితులకు కానీ అభివృద్ధి నోచుకున్నాయంటే వాళ్ళ పేటలు కానీ స్థానాలు కానీ కేవలం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఇచ్చిన ఓటు హక్కు వల్ల అని చెప్పుకోవచ్చు. ఈరోజు మనం కొన్ని చోట్ల సిమెంట్ రోడ్లు కానీ, అలాగే వీధి లైట్లు వెలగటంలో కానీ, మరి మారుమూల ఏ ఏ దళిత వార్డులో కానీ
అంబేద్కర్ గారిని గౌరవించి ఆయన అడుగుజాడల్లో నడిచే ప్రతి ఒక్కరికి కూడా నమస్కారం తెలియజేస్తున్నానండి. ముఖ్యంగా.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.